ఓం శాంతి. 25/4/2024. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, ఈ పురుషోత్తమ సంగమ యుగమే గీతా అధ్యాయం. ఇందులోనే మీరు పురుషార్థం చేసి ఉత్తమ పురుషులుగా అనగా దేవతలుగా అవ్వాలి. ప్రశ్న: తండ్రి చెప్పే ఏ ఒక్క విషయంపై సదా గమనం ఉంటే మీ నావ ఆవలి తీరానికి చేరుకుంటుంది? జవాబు: మేము సదా ఈశ్వరీయ సాంగత్యంలోనే ఉండాలి అనే గమనం ఉంటే నావ తీరానికి చేరుతుంది. ఒకవేళ సాంగత్య దోషమునకు వశమై సంశయం వస్తే నావ విషయ సాగరంలో మునిగిపోతుంది. తండ్రి ఏదైతే అర్థం చేయిస్తారో అందులో పిల్లలకు కొద్దిగా కూడా సంశయము రాకూడదు. తండ్రి తన పిల్లలైన మిమ్ములను తన సమానము పవిత్రంగా మరియు జ్ఞాన సాగరులుగా చేసేందుకు వచ్చారు. తండ్రి సాంగత్యంలో మాత్రమే ఉండాలి. ఓం శాంతి. భగవాను వాచ. 5000 సంవత్సరాల క్రితము తండ్రి ఏ రాజయోగాన్ని నేర్పించారో అదే రాజయోగముని ఇప్పుడు మళ్ళీ నేర్పిస్తున్నారు అని పిల్లలైనా మీకు తెలుసు. గీతా భగవానుడు ఎవరో పిల్లలకు తెలుసు, కానీ ప్రపంచానికి తెలియదు. అందువలన గీతా భగవానుడు ఎప్పుడు వచ్చారు అని ప్రశ్నించాలి. నేను రాజయోగంను నేర్పించి మిమ్మలను రాజాది రాజులుగా చేస్తాను అని భగవంతుడు ఏదైతే చెప్పారో ఆ గీత అధ్యాయం ఎప్పుడు జరిగింది అని ప్రశ్నించాలి. ఈ విషయం ఎవ్వరికీ తెలియదు. ఇప్పుడు మీరు ప్రాక్టికల్గా వింటున్నారు. కలియుగ అంతిమము మరియు సత్యుగం ఆదికి మధ్యలోనే గీత అధ్యాయము జరగాలి. ఆది సనాతన దేవి దేవతా ధర్మస్థాపన తప్పకుండా సంగమయుగంలోనే వచ్చి చేస్తారు. ఇప్పుడు ఇది తప్పకుండా పురుషోత్తమ సంగమయుగం. భలే పురుషోత్తమ సంవత్సరము అని గానం చేస్తారే కానీ అదేమిటో పాపం వారికి తెలియదు. మధురాతి మధురమైన పిల్లలైనా మీకు తెలుసు. ఉత్తమ పురుషులుగా చేసేందుకు లేక మనుషులను ఉత్తమ దేవతలుగా చేసేందుకు తండ్రి వచ్చి చదివిస్తారు. మనుషులలో ఉత్తమ పురుషులు ఈ దేవతలు లక్ష్మీనారాయణులు. మనుషులను దేవతలుగా ఈ సంగమ యుగంలోనే తయారు చేశారు. దేవతలు తప్పకుండా సత్యుగంలోనే ఉంటారు. ఇప్పుడు అందరూ కలియుగంలో ఉన్నారు. అయితే మీరు సంగమయుగి బ్రాహ్మణులుగా ఉన్నారు. ఇది పక్కా పక్కాగా స్మృతి చేయాలి. లేకుంటే వాస్తవానికి ఎవ్వరూ తమ కులమును మర్చిపోరు. కానీ ఇక్కడ మాయ మరిపింపజేస్తుంది. మనం బ్రాహ్మణ కులంలో ఉన్నాము, తర్వాత మళ్ళీ దేవతా కులం వారిగా అవుతాము అనేది స్మృతిలో ఉంటే చాలా సంతోషంగా ఉంటుంది. మీరు రాజయోగ చదువును చదువుచున్నారు. ఇప్పుడు మళ్ళీ భగవంతుడు గీతా జ్ఞానమును వినిపిస్తున్నారు అని భారతవాసులకు ప్రాచీన యోగం కూడా నేర్పిస్తున్నారని మీకు తెలుసు.
మీరు మనుషుల నుండి దేవతలుగా అవుతున్నారు. తండ్రి చెప్తున్నారు, కామము మహాశత్రువు, దానిపై విజయం పొందడం వలన మీరు జగత్ జీతులుగా అవుతారు. పవిత్రత విషయంలో ఎంతో వాదోపవాదాలు చేస్తారు. మనుషులకు వికారాలు ఒక ఖజానా వలె ఉన్నాయి, అనగా వాటిని వదిలిపెట్టరు. లౌకిక తండ్రితో ఈ వారసత్వం లభించింది. పిల్లలుగా జన్మిస్తూనే మొట్టమొదట తండ్రి నుండి ఈ వికారి వారసత్వం లభిస్తుంది. వివాహము సర్వనాశనం చేయిస్తుంది. అనంతమైన తండ్రి చెప్తున్నారు, కామ మహాశత్రువు కనుక కామ వికారాన్ని జయించినందునే తప్పకుండా జగత్తు జీతులుగా అవుతారు. తండ్రి తప్పకుండా సంగం యుగంలోనే వచ్చి ఉంటారు. మహాభారీ మహాభారత యుద్ధం కూడా ఉంది. మనం కూడా ఇక్కడే ఉన్నాం. అలాగని అందరూ తక్షణమే కామంపై విజయం పొందుతారు అని కాదు. ప్రతి విషయంలో సమయం పడుతుంది. ముఖ్యంగా పిల్లలు ఈ విషయమే వ్రాస్తారు, బాబా మేం విషయ వైతరణి నదిలో పడిపోయాము, అందువలన తప్పకుండా ఏదో సుగ్రీవాజ్ఞ ఆర్డినెన్స్ ఇవ్వాలి. తండ్రి ఆజ్ఞాపిస్తున్నారు, కామమును జయించడం వలన మీరు జగత్తు జీతులుగా అవుతారు. అంతేకాని జగత్ జీతులై మళ్ళీ వికారాలలోకి వెళ్తారు అని కాదు. ఈ లక్ష్మీనారాయణులు జగత్ జీతులు. వీరిని సంపూర్ణ నిర్వికారులని అంటారు. దేవతలను అందరూ నిర్వికారులు అని అంటారు. వారి రాజ్యమును మీరు రామరాజ్యం అని అంటారు. అది నిర్వికారి ప్రపంచం, ఇది వికారి ప్రపంచం. అపవిత్ర గృహస్థ ఆశ్రమం. మీరు పవిత్ర గృహస్థ ఆశ్రమంలో ఉండేవారము అని ఇప్పుడు 84 జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ అపవిత్రమయ్యాము అని మీకు తెలుసు. బాబా అర్థం చేయించారు. ఇదే 84 జన్మల కథ. నూతన ప్రపంచం తప్పకుండా ఇటువంటి నిర్వికారి ప్రపంచంగా ఉండాలి. పవిత్ర సాగరులైన భగవంతుడే దీనిని స్థాపన చేస్తారు. మళ్ళీ రామరాజ్యం కూడా తప్పకుండా వస్తుంది. వీటి పేరే రామరాజ్యము, రావణ రాజ్యం. రావణ రాజ్యం అంటే అసురీ రాజ్యం. ఇప్పుడు మీరు అసురీ రాజ్యంలో కూర్చొని ఉన్నారు. ఈ లక్ష్మీనారాయణులు దైవీ రాజ్యపు గుర్తులు. పిల్లలైన మీరు ప్రభాత ప్రదక్షిణలు అంటే శాంతియాత్రలు మొదలైనవి చేస్తారు. ప్రభాతము అనగా ఉదయం. యా సమయంలో మనుషులు నిద్రించి ఉంటారు కనుక ఆలస్యంగా శాంతియాత్ర చేస్తారు. సేవా కేంద్రం ఉన్న స్థానాలలో ప్రదర్శిని పెడితే ఇంకా బాగుంటుంది. అక్కడికి వచ్చి కామ మహాశత్రువు అని దానిపై విజయం పొందడం వలన జగత్తు జీతులుగా అవుతారు అని మనుషులు అర్థం చేసుకోగలరు.
లక్ష్మీనారాయణల ట్రాన్స్లేట్ చిత్రం తప్పకుండా మీ జతలో ఉండాలి. వీటిని ఎప్పుడూ మర్చిపోరాదు. ఒకటేమో ఈ చిత్రము, మరొకటి మెట్ల చిత్రము. ట్రక్కులో దేవతలను అలంకరించి ఊరేగించినట్లు మీరు కూడా 2-3 ట్రక్కులను అలంకరించి అందులో ముఖ్యమైన చిత్రాలను పెట్టి ఊరేగిస్తే బాగుంటుంది. రోజు రోజుకు చిత్రాలు కూడా వృద్ధి చెందుతూ పోతాయి. మీ జ్ఞానం కూడా వృద్ధి చెందుతూ ఉంటుంది. పిల్లలు కూడా వృద్ధి చెందుతూ ఉంటారు. అందులో పేదవారు, ధనికులు అందరూ వచ్చేస్తారు. శివబాబా భండారం నిండుతూ ఉంటుంది. ఎవరైతే భండారాన్ని నింపుతారో వారికి స్వర్గంలో ఎన్నో రెట్లు లభిస్తుంది. అందుకే తండ్రి చెప్తున్నారు, మధురాతి మధురమైన పిల్లలారా, మీరు పదమాపదం పతులుగా, అది కూడా 21 జన్మలకు తయారయ్యేవారు. బాబా స్వయంగా చెప్తున్నారు, మీరు 21 తరాలకు ఈ జగత్తుకు అంతటికీ అధికారులుగా అవుతారు. స్వయం నేనే అలా తయారు చేయడానికి నేరుగా వచ్చాను. మీ కొరకు అరచేతిలో స్వర్గం తీసుకొచ్చాను. పిల్లలు జన్మించగానే తండ్రి వారసత్వం వారి అరచేతిలో ఉన్నట్లే. ఆ లౌకిక తండ్రి ఈ ఇల్లు వాకిళ్ళు మొదలైనవన్నీ నీవే అని చెప్తాడు. అలాగే ఈ అనంతమైన తండ్రి కూడా చెప్తున్నారు, ఎవరైతే నా వారిగా అవుతారో 21 తరాలకు స్వర్గ చక్రవర్తి పదవి వారిదే అవుతుంది. ఎందుకంటే మీరు మృత్యువుపై విజయం పొందుతారు. అందుకే తండ్రిని మహాకాలుడు అని అంటారు. మహాకాలుడు అంటే సంహరించేవాడు కాదు, వారి మహిమ అలా చేస్తారు. భగవంతుడు యమదూతలను పంపి రప్పించుకుంటాడు అని భావిస్తారు, కానీ అలాంటిది ఏమీ లేదు. ఇవన్నీ భక్తి మార్గంలోని విషయాలు. తండ్రి చెప్తున్నారు, నేను మృత్యువులకు మృత్యువును. కొండ ప్రాంతంలో నివసించువారు మహాకాలుడిని కూడా చాలా పూజిస్తారు, చాలా గౌరవిస్తారు. మహాకాలుని మందిరం కూడా ఉంది. అటువంటి జెండాలను కూడా ఎగురవేసి ఉంటారు. కావున తండ్రి కూర్చొని పిల్లలకు అర్థం చేయిస్తూ ఉన్నారు. ఇది కరెక్ట్ విషయము అని కూడా మీకు అర్థమైంది. తండ్రిని స్మృతి చేస్తేనే జన్మ జన్మాంతరాల వికర్మలు భస్మం అవుతాయి. కనుక దీనిని ప్రచారం చేయాలి. కుంభమేళాలు మొదలైనవి చాలా జరుగుతాయి. పుణ్యస్నానం చేయటం కూడా చాలా మహత్వం ఇస్తారు. ఇప్పుడు పిల్లలైన మీకు ఈ జ్ఞానామృతము 5000 సంవత్సరాల తర్వాత లభించింది. వాస్తవానికి దీనికి అమృతము అను పేరు లేదు, ఇది చదువు. ఇవన్నీ భక్తి మార్గంలోని పేర్లు. అమృతము అనే పేరు విని చిత్రాలలో నీటిని చూపించారు. తండ్రి చెప్తున్నారు, నేను మీకు రాజయోగం నేర్పిస్తాను. చదువు ద్వారానే ఉన్నత పదవి లభిస్తుంది. అది కూడా మిమ్మల్ని నేను స్వయంగా చదివిస్తాను. భగవంతునికి ఇటువంటి అలంకరింపబడిన రూపం లేనే లేదు. ఇతనిలో తండ్రి ప్రవేశించి చదివిస్తారు. చదివించి ఆత్మలను తన సమానంగా చేస్తారు.
లక్ష్మీనారాయణులు తమ సమానంగా తయారు చేయలేరు. ఆత్మ చదువుతుంది. ఆత్మలను తమ సమానంగా జ్ఞాన సంపన్నంగా తండ్రి తయారు చేస్తారు. అలాగని భగవాన్ భగవతిగా తయారు చేస్తారు అని కాదు. వారు కృష్ణుణ్ణి చూపించారు. వారు ఎలా చదివిస్తారు? సత్యుగంలో పతితులు ఉండనే ఉండరు. కృష్ణుడు సత్యుగంలో ఉంటాడు. తర్వాత ఎప్పుడూ మీరు కృష్ణుణ్ణి చూడరు. డ్రామాలో పునర్జన్మలోని ప్రతి ఒక్కరి చిత్రం, దేహం పూర్తి భిన్నంగా ఉంటుంది. ముందు జన్మలో ఉండే శరీరం మళ్ళీ జన్మలో ఉండదు. ఇది సహజమైన డ్రామా, తయారు చేయబడిన డ్రామా. తండ్రి కూడా చెప్తున్నారు, మీరు కల్ప కల్పము ఇదే దుస్తులలో ఇవే రూపురేఖలతో చదువుతూ వస్తారు. ఉన్నది ఉన్నట్లుగా తిరిగి రిపీట్ అవుతుంది కదా. ఆత్మ ఒక శరీరాన్ని వదిలి మళ్ళీ కల్పక్రితం ఏ శరీరం అయితే తీసుకున్నదో అదే శరీరాన్ని తీసుకుంటుంది. డ్రామాలో కొద్దిగా కూడా వ్యత్యాసం ఉండదు. అది హద్దులోని విషయం. ఇవి అనంతమైన విషయాలు. వీటిని అనంతమైన తండ్రి తప్ప ఇతరులెవ్వరూ అర్థం చేయించలేరు. ఇందులో సంశయానికి తావే లేదు. నిశ్చయబుద్ధి కలవారిగా అవుతారు. మళ్ళీ ఏదో ఒక సంశయం వచ్చేస్తుంది. సాంగత్యం రంగు అంటుకుంటుంది. ఈశ్వరీయ సాంగత్యంలో నడుస్తూ ఉంటే తీరానికి చేరుతారు. ఈ సాంగత్యం వదిలేస్తే విషయ సాగరంలో మునిగిపోతారు. కొద్ది రోజులు జ్ఞానం వదిలేసినా విందాము అనేది ఉంటుంది, కానీ అలాగే గడిపేస్తూ ఉంటారు. ఆ పని ఈ పని, ఎక్కడో వెళ్ళాము ఇలాగా. అది సాంగత్యం నుండి దూరం కావడము అంటే అప్పుడు మునిగిపోవడం ఖాయం. అదే బాబా చెప్తూ ఉన్నారు. వదిలేస్తే విషయసాగరంలో మునుగుతారు. ఒకవైపు క్షీరసాగరము, మరోవైపు విషయసాగరము. జ్ఞానాన్ని అమృతము అని కూడా అంటారు. తండ్రి జ్ఞాన సాగరులు, వారి మహిమ కూడా ఉంది. వారికి ఏ మహిమ అయితే ఉందో ఆ మహిమను లక్ష్మీనారాయణలకు కూడా ఇవ్వలేరు. కృష్ణుడు జ్ఞానసాగరుడు కాదు, తండ్రి పవిత్రతా సాగరులు. భలే ఆ దేవతలు సత్య త్రేతాయుగాలలో పవిత్రంగా ఉంటారు, కానీ సదా కొరకు పవిత్రంగా ఉండరు. మళ్ళీ అర్ధకల్పం తర్వాత అదే దేవతలే పవిత్రంగా ఉన్నవారి క్రిందకి దిగజారుతారు. తండ్రి చెప్తున్నారు, నేను వచ్చి ఇప్పుడు అందరికీ సద్గతిని ఇస్తాను. ఒక్క నేను మాత్రమే సద్గతి దాతను, మీరు సద్గతిలోకి వెళ్తారు. తర్వాత ఈ విషయాలు ఉండనే ఉండవు. ఇప్పుడు పిల్లలైన మీరు సన్ముఖంలో కూర్చొని ఉన్నారు. మీరు కూడా శివబాబా ద్వారా చదువుకొని టీచర్లుగా అయ్యారు. ముఖ్యమైన ప్రధానోపాధ్యాయుడు లేక ప్రిన్సిపాల్ తండ్రినే. మీరు వారి వద్దకే వస్తారు. మేము శివబాబా వద్దకు వచ్చామని అంటారు. అరే, వారు నిరాకారులు. అయితే వారు ఇతడి శరీరంలో వస్తారు. అందుకే బాప్ దాదా వద్దకు వెళ్తున్నాము అని అంటారు.
ఈ బాబా శివబాబాకు రథం, ఇతనిపైనే వారు సవారీ అయి ఉన్నారు. ఇతనిని రథము, గుర్రము, అశ్వము అని కూడా అంటారు. దీనిపై కూడా దక్ష ప్రజాపిత యజ్ఞం రచించారు అని ఒక కథ ఉంది. కథ వ్రాసేశారు. ఇది అలా కానే కాదు, అలా జరగనే లేదు. శివ భగవాను వాచ, భారతదేశంలో అతి ధర్మగ్లాని జరిగినప్పుడు నేను వస్తాను. గీతావాదులు భలే యదా యదా హి ధర్మస్య అని అంటారు, కానీ దాని యథార్థ అర్థం వారికి తెలియదు. ఇది మీ ధర్మం యొక్క చాలా చిన్న వృక్షం. దీనికి తుఫానులు కూడా వస్తాయి, పరిస్థితులు అనేవి. క్రొత్త వృక్షం కదా, ఇది పునాది కూడా అయింది. అనేక ధర్మాల మధ్యలో ఒక ఆది సనాతన దేవీ దేవత ధర్మపు అంటు కడతారు. ఇది ఎంతో శ్రమతో కూడిన పని. ఇతర ధర్మ స్థాపకులకు ఇంత శ్రమ ఉండదు, వారు పైనుండి వస్తూ ఉంటారు. ఇక్కడ ఎవరైతే సత్య త్రేతాయుగాలలో వచ్చేవారో వారి ఆత్మలే కూర్చొని చదువుతాయి. పతితులైన వారిని పావన దేవతలుగా చేసేందుకు తండ్రి కూర్చొని చదివిస్తారు. ఇతడు కూడా గీతను చదివేవాడు. ఇప్పుడు ఎలాగైతే ఆత్మలను స్మృతి చేసి దృష్టి ఇవ్వబడుతుందో వారి పాపాలు నశిస్తాయో, అలా భక్తి మార్గంలో కూడా గీత ముందు జలము నుంచి చదివేవారు. పితృలు ఉద్ధరింపబడతారు అని, అందువలన పితృలను స్మృతి చేస్తారు. భక్తి మార్గంలో గీతను చాలా గౌరవించేవారు. అరే బాబా ఏమైనా తక్కువ భక్తుడిగా ఉండేవాడా? రామాయణము మొదలైనవన్నీ చదివేవారు, చాలా సంతోషం కలిగేది. ఇవన్నీ గతించిపోయాయి. ఇప్పుడు తండ్రి చెప్తున్నారు, గతించిన దానిని గురించి చింతించకండి, బుద్ధి నుండి అన్నీ తీసేయండి. బాబా స్థాపన, వినాశనము మరియు రాజధానిని సాక్షాత్కారం చేయించారు. ఇప్పుడు వారు పక్కా అయిపోయారు. అంతకుముందు ఇదంతా వినాశనం అవుతుంది అని తెలియనే తెలియదు. బాబా ఇదంతా జరిగి తీరుతుంది, ఆలస్యం లేదు, నేను వెళ్ళి ఫలానా రాజుగా అవుతాను అని పూర్తిగా అర్థం చేసుకున్నారు బ్రహ్మబాబా. విశ్వసించారు. బాబా ఏమేమి ఆలోచించేవారో తెలియదు. శివబాబా ప్రవేశత ఎలా జరిగిందో పిల్లలైనా మీకు తెలుసు. మొదటి విషయాలు మీకు కూడా తెలియవు. బ్రహ్మ, విష్ణు, శంకరుల పేర్లైతే తీసుకుంటారు, వాడుతూ ఉంటారు. కానీ ఈ ముగ్గురిలో భగవంతుడు ఎవరిలో ప్రవేశం అవుతారో ఎవ్వరికీ తెలియదు. వారు విష్ణువు పేరు తీసుకుంటారు, వారేమో దేవత అని ఇప్పుడు మీకు తెలుసు. దేవత ఎలా చదివిస్తారు? బాబా స్వయంగా తెలుపుతూ ఉన్నారు, నేను ఇతడిలో ప్రవేశిస్తాను. అందుకే బ్రహ్మ ద్వారా స్థాపన అని చూపించారు. అది విష్ణువు ద్వారా పాలన, అది శంకరుడి ద్వారా వినాశనం.
ఇవి చాలా అర్థం చేసుకునే విషయాలు. భగవాను వాచ, నేను మీకు రాజయోగం నేర్పిస్తాను. ఆ భగవానుడు ఎప్పుడు వచ్చారు, రాజయోగంని ఎలా నేర్పించారు, రాజ్య పదవిని ఎలా ఇప్పించారు, ఈ విషయాలు మీరు ఇప్పుడు అర్థం చేసుకున్నారు. 84 జన్మల రహస్యం కూడా అర్థం చేయించారు. పూజ్యులు పూజారులు వీటిని గురించి కూడా అర్థం చేయించారు. ప్రపంచమంతా కోరుకునే శాంతి రాజ్యం ఈ లక్ష్మీనారాయణలది. అది విశ్వంలో ఉండేది అని మీకు తెలుసు. లక్ష్మీనారాయణల రాజ్యం ఉండినప్పుడు మిగిలిన అందరూ శాంతిధామంలో ఉండేవారు. ఇప్పుడు మీరు శ్రీమతమును అనుసరించి కార్యం చేస్తూ ఉన్నారు. అనేక సార్లు చేశారు, చేస్తూనే ఉంటారు. ఇది కూడా మీకు తెలుసు. కోట్లల్లో ఏ కొంతమంది మాత్రమే వస్తారు. దేవీ దేవతా ధర్మం వారికి మాత్రమే టచ్ అవుతుంది. ఇది భారతదేశానికి చెందిన విషయం. ఎవరైతే ఈ కులానికి చెందిన వారుగా ఉంటారో వారే వస్తారు. తర్వాత కూడా వస్తూ ఉంటారు. మీరు ఎలాగైతే వచ్చారో అలా ఇతర ప్రజలు కూడా తయారవుతూ ఉంటారు. ఎవరైతే బాగా చదువుకుంటారో వారు మంచి పదవిని పొందుతారు. ముఖ్యమైనవి జ్ఞాన యోగాలు. యోగము కొరకు కూడా జ్ఞానం కావాలి. తెలివి ఉంటేనే బాబాని ఎలా స్మృతి చేయాలి, బాబా ఎక్కడున్నారు, నేను ఆత్మ ఎలా గుర్తు చేసుకోవాలి, అన్ని విషయాలు తెలుసుకుంటేనే, జ్ఞానం ఉంటేనే స్మృతి చేయగలరు. తర్వాత పవర్ హౌస్తో యోగం ఉండాలి. జ్ఞానం తర్వాత యోగము ద్వారా వికర్మలు వినాశనం అవుతాయి. అంతేకాక ఐశ్వర్యవంతులుగా, ఆరోగ్యవంతులుగా అవుతారు. గౌరవపూర్వకంగా ఉత్తీర్ణులు కూడా అవుతారు. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, గడిచిపోయిన విషయాల గురించి చింతన చేయరాదు. ఇంతవరకు ఏమేం చదువుకున్నారు అవన్నీ మర్చిపోవాలి. ఒక్క తండ్రితోనే వినాలి. మీది బ్రాహ్మణ కులము అని సదా గుర్తుంచుకోవాలి. సెకండ్ పాయింట్, పూర్తి నిశ్చయ బుద్ధి కలిగి ఉండాలి. ఏ విషయంలోనూ సంశయం, అనుమానం రాకూడదు. ఈశ్వరీయ సాంగత్యాన్ని, చదువును ఎప్పుడు వదిలిపెట్టరాదు. ఒకవేళ నడుచుకునేకి చేత కాకపోయినా బాబా చెప్తూ ఉన్నారు, ఎలా అవుతాయి, మాకు సాధ్యమా, ఇలాంటివి సంశయానికి దారితీస్తాయి. ఇలాంటి ఆలోచన కూడా రాకూడదు అని బాబా చెప్తూ ఉన్నారు. తండ్రి అంటే తండ్రి చెప్పే ప్రతి మాట కాదు, ప్రతి అక్షరం కూడా సత్యమే. అది చేత కాక లేదు పురుషార్థం కరెక్ట్గా చేయక పాటించలేకపోవచ్చు, కానీ బాబా చెప్పే ప్రతి అక్షరము సత్యమే. కనుక ఎప్పుడే కానీ సంశయాలు రానివ్వకండి. ఈశ్వరి అసాంగత్యాన్ని, చదువును ఎప్పుడు వదిలిపెట్టరాదు అని బాబా చెప్తున్నారు.
వరదానము: ఆత్మిక ప్రియుని ఆకర్షణలో ఆకర్షింపబడి శ్రమ నుండి ముక్తి అయ్యే ఆత్మిక ప్రేయసిగా అవ్వండి. ప్రియుడు తన తప్పిపోయిన ప్రేయసీలను చూసి సంతోషిస్తున్నారు. ఆత్మిక ఆకర్షణ ద్వారా ఆకర్షింపబడి తమ సత్యమైన ప్రియుడిని తెలుసుకున్నారు, పొందుకున్నారు, యథార్థమైన ఆశ్రయానికి చేరుకున్నారు. ఎప్పుడైతే ఇటువంటి ప్రేయసి ఆత్మలు ఈ ప్రేమ యొక్క గీత లోపలికి చేరుకుంటారో అప్పుడు అనేక ప్రకారాలైన శ్రమ నుండి విడుదలవుతారు. ఎందుకంటే ఇక్కడ జ్ఞాన సాగరుడి స్నేహం యొక్క అలలు, శక్తుల అలలు సదా కొరకు రిఫ్రెష్ చేసేస్తాయి. తాజాగా మనోరంజనం కలిగించే ఈ విశేష స్థానాన్ని ప్రేయసులైన మీ కొరకు ప్రియుడు తయారు చేశారు. స్లోగన్: ఏకాంతవాసిగా అవ్వడంతో పాటు ఎకానమీ పొదుపు చేసేవారిగా మరియు ఏక్నామి ఒక్కరినే స్మృతి చేసేవారిగా అవ్వండి. అవ్యక్త ఇషారా: పరమాత్మ ప్రత్యక్షత కొరకు పరస్పరంలో సంస్కార మిలనం యొక్క రాస్ చేస్తూ సంఘటనను శక్తిశాలిగా తయారు చేయటానికి బాప్దాదా తెలియజేస్తూ ఉన్నారు. ఏ విధంగా ఇతరుల సంస్కారాలను, ఇతరులు చేసే పనులన్నింటినీ సాక్షిగా చూస్తూ ఉంటారో అలాగే మీ తమో ప్రధాన స్థితి యొక్క సంస్కారాలను కూడా సాక్షిగా చూసుకోండి. అనుభవం చేసుకోవాలి, నా ఈ సంస్కారము స్వాహ అయిపోయింది అని. పాత సంస్కారం ఉంది అనుకుంటే, నాది ఆ గుణము ఆ సంస్కారము అనుకుంటే పదే పదే వాటిలోకి వెళ్తూ ఉంటారు. స్వాహ చేసేసాము, కాల్చేసాము, ఇచ్చేసాము ఇలా అనుకుంటే, లేదు అనుకుంటే ఎలా వస్తుంది? దాని కొరకే అనుభవం చేసుకోవాలి, నా ఈ సంస్కారము స్వాహ అయిపోయింది అని. ఇలా అనుకోవడం ద్వారా సదా సఫలతను పొందుతూ ఉంటారు. ఓం శాంతి.